మరాఠీ సేవా సంగ్ కార్తీక వనభోజన మహోత్సవం హిందూ సమాజంలో చత్రపతి శివాజీ స్ఫూర్తిని నింపేలా మరాఠీ సేవా సంఘం పోరాడుతుందని మరాఠీ సేవా సంఘ అధ్యక్షులు బాలాజీరావు తెలిపారు. కల్లూరు మండలం దూపాడు ప్రాంతంలోని గోశాలలో సేవా సంఘం కార్తీక వనభోజనం మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టింది.
అంటే కనుమరుగైంది. ఎందుకంటే అందరిలో అనైక్యత వచ్చింది. వాళ్ళు చేసేది వీళ్ళు చేసేది అని అందరూ ఇది చేయడం అనమాట. పెద్దోళ్ళు అంటే గౌరవం లేకుండా అయిపోయింది. ఇప్పుడు దాన్ని మేము పునరుద్ధరించాలి. లేడీస్ కానీ పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ శివాజీ గురించి, మన హిందుత్వం గురించి, దాని గురించి మనం అవగాహన తీసుకొచ్చి అందరు కలిసిమెలిసి ఉండాలి. ఏదైనా రేపు పెద్ద ప్రమాదం వచ్చినా అందరు కలిసిమెలిసి ఎదుర్కోవాలి. ఇప్పుడు మీరు ప్రపంచంలో చూస్తున్నారు కదా, చాలా దేశాలు మట్టి కొట్టుకుపోయినాయి. కానీ మన ఎంతమంది మన హిందూ దేశం మీద దాడి చేసినా కూడా తట్టుకొని మనం నిలబడినామంటే మన కుల సంఘాల ఐక్యత వల్లనే. ప్రభుత్వాలు చేసింది ఏం లేదు, కానీ కుల సంఘాలు కలిసి ఉన్నాయి కాబట్టి ఎవరికున్న వాళ్ళు చూసుకుంటారు. కులాంగాలు కలిసి ఇది చేస్తున్నాయి. అలాగే విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొంచెం ఉన్న ఆర్ఎస్ఎస్ 100 ఇయర్స్ జరిగింది కాబట్టి అది కూడా మాకు ప్లస్ పాయింట్ అయింది. ఆ సంవత్సరం జరుపుకున్నందుకు మేము కూడా గర్విస్తున్నాము. అందువల్ల ప్రతి సంవత్సరం బాగా ఘనంగా జరుపుకొని అందరు కలిసిమెలిసి చేసి మన సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకొని ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి అవి చేసి, ఇప్పుడు కూడా మొన్న ఏమైందంటే మా ఉల్చాల రోడ్లో కూడా మాకు మున్సిపాలిటీ వాళ్ళు శివాజీ సర్కిల్ పెట్టుకోని మనకు పేరు కూడా ఇచ్చారు. అక్కడ దాన్ని కూడా డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ కుమ్మరిగిలో ఒక స్టాచ్యూ పెట్టినాము శివాజీది. అది పెట్టినందుకు అక్కడ ఒక మంచి వాతావరణం ఏర్పడింది అనమాట. టెంపుల్ ఉంది కానీ శివాజీ పెట్టినందుకు, శివాజీ విగ్రహం పెట్టినందుకు శివాజీ గురించి తెలుసుకుంటున్నారు పిల్లలు. పిల్లలు అడుగుతున్నారు పెద్దలు, ఆయన ఎవరు, ఆయన విగ్రహం ఏమని. ఇంకా పెద్దలు చెప్పాల్సి వస్తుంది ఆయన శివాజీ అబ్బాయి ఇట్లా అని. అట్లా కొంచెము మేము డెవలప్ చేస్తున్నాము హిందుత్వం, హిందూ గురించి. అందువల్ల మీరు కొంచెం మాకు సహకరిస్తే ప్రెస్ వాళ్ళు కూడా దాని గురించి కొంచెం రాసి చేస్తే మంచిది. జై జై శివాజీ, జై శివాజీ.
జై భవానీ, జై భవానీ.
మెనీ మెనీ thanks అండి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
మీ పేరు?
నా పేరు బాలాజీరావు అండి. నేను కర్నూలు మరాఠా సేవా సంఘ్ అధ్యక్షునిగా సేవలు అందిస్తున్నాను. బాలాజీరావు అండి, నేను కర్నూలు మరాఠా సేవా సంఘ్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా మేము వనభోజన కార్యక్రమం చేస్తున్నాము. కర్నూలులో ఏమంటే ఈ మధ్య మన హిందువులలో కొంచెం అనైక్యత అవి ఇవి జరుగుతున్నాయి. జనాలు చాలామంది హిందుత్వం గురించి కూడా ఎక్కువ మాట్లాడాలంటే భయపడుతున్నారు. మన మోడీ గారు వచ్చినప్పటి నుంచి మనం కొంచెం హిందువులు అంటే హిందువుల మీద ప్రేమ అది ఇది దానికి సంబంధంగా పండగలు కానీ అవి కానీ చేసుకుంటున్నాము. ఇది వనభోజనము ఉసిరికాయ చెట్టు అనేది మనకు చిన్నప్పటి నుంచి ఎప్పుడో ఉండింది.
మా స్ట్రీట్ అది కుమ్మరి గారు అనమాట. అక్కడ మా అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే అందరిని పిలుచుకొని పోయి ఒక చెట్టు కూర్చొని అందరూ వంట చేసుకొని పోయి భోజనం చేసుకొని తిని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, రానాయన ఏమైందంటే కులాల సంఘాల తరపున జరుపుతున్నారు. అందువల్ల మేము కూడా కులాల సంఘాల తరపున, మరాఠీ సంఘం తరపున మేము వనభోజనం గత 5 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే కనీసం అందరూ ఒక సంవత్సరానికైనా కలవాలి, మన సమస్యలు చెప్పుకోవాలి. చెప్పుకొని హిందుత్వం గురించి, హిందుత్వం దాని గురించి, ఉసిరికాయ చెట్టు గురించి, దాని గురించి మా మరాఠా వాళ్ళలో, మా హిందువులలో ఒక అవగాహన రావాలి. ఈ ఇప్పుడు వస్తున్న జనరేషన్కు తెలియడంలే పండగలు ఏమి ఏమని. అప్పుడెప్పుడో ఇప్పుడు మా శివాజీ వాళ్ళ మదర్ జిజాబా గారు ఎట్లా చేసినారో అట్లా మనం కూడా మన పిల్లలకు శివాజీలా, వీర శివాజీలా తీర్చిదిద్దాలని, అతని గురించి కొన్ని స్పీచ్లు కానీ, కొన్ని మంచి పనులు కానీ, ఆయన చేసిన పనులు. హిందుత్వం అంటే చాలామంది శివాజీ ఉన్నందుకే హిందుత్వం నిలబడింది, లేకుంటే హిందుత్వం లేదు. అదే అది అతనే అన్నాడు కదా, అందరూ ఖర్చు చేసుకున్న వాళ్ళే, ఈయన ఉన్నాడు కాబట్టి అందరు మిగిలిపోయినారు. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ కులంలో పుట్టినందుకు, ఆ పెద్ద ఆయన కుటుంబంలో మేము ఉన్నందుకు కులంలో మాకు చాలా గర్వంగా ఉంది. అందువల్ల ఆయన పేరు స్మరించుకుంటూ అందరూ మేము మన కార్తీక వనభోజనాలు, మళ్ళీ దానికి సంబంధంగా ఇంకా మన వీర శివాజీ కూడా, మన శివాజీ జయంతి కూడా.